నమస్కారం. తెలుగుదేశం వైసీపీ క్యాండిడేట్స్ అందరూ కూడా ఎన్నో వేల కోట్లు ఆస్తున్న వాళ్ళు ఒక్కొక్క క్యాండిడేటు 100 కోట్లైనా ఖర్చు పెట్టగలడు. వాళ్ళకి వ్యతిరేకంగా కొత్తగా వచ్చిన జనసేన పార్టీ క్యాండిడేట్స్ డబ్బు ఖర్చు పెట్టుకోలేరు. అంత బలహీనమైన క్యాండిడేట్స్ అంత బలవంతమైన పాలక ప్రతిపక్షాల మీద పోటీ చేసి నెగ్గగలరా అని అనుమానాలు వ్యక్తం చేసేవారి కోసమే ఈ వీడియో. అంధకారణ్యం అనే అడవిలో ఒక చెట్టు మీద రెండు బలవంతమైన విషసర్పాలు ఉండేవట. ఆ చెట్టు కిందన కాస్త దూరంలో చలిచీమలు, చాలా చిన్న చీమలు పాపం. ఎంత చిన్నవంటే చిన్న చెట్టు మీద నుంచి చిన్న పూరుపులు పడితే కొన్ని 10-15 చీమలు చనిపోయేంత బలహీనమైనవి. ఆ చీమలు చిన్న పుట్ట కట్టుకుని ఆ పుట్టలో ఉంటున్నాయట పాపం. ఏ వర్షం వచ్చినా కొంత భద్రంగా వర్షం అది లోనకి రాకుండా మంచిగా చిన్న కన్నం పెట్టుకున్నాయి. అయితే ఈ బలవంతమైన విషసర్పాలు ఏదైనా వర్షం వచ్చేటప్పుడు లేదా చెట్టు మీద తమకు బోరు కొట్టినప్పుడు ఈ పుట్టలోకి వెళ్ళేవట. ఒకదాని తర్వాత ఇంకొకటి. పుట్టలోకి వెళ్ళేటప్పుడు అసలే చిన్న పుట్ట, అది పెద్ద బలవంతమైన విషసర్పాలు. ఆ పుట్టలోకి వెళ్ళేటప్పుడు ఆ చీమలు ఆ రాపిడికి, ఆ పుట్ట చిన్నదే, విషసర్పం పెద్దదే, ఆ రాపిడికి పాము వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కొన్ని వందల చీమలు చనిపోయేవట పాపం. అయితే చీమలన్నీ ఒకరోజు మీటింగ్ పెట్టుకుని ఆ బలవంతమైన విషసర్పాల దగ్గరికి వెళ్ళి, మీరు ఒకరి తర్వాత ఒకరు వచ్చేస్తున్నారు మా పుట్టలోకి, మేము చూస్తే బక్క జీవులమి, మీరు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరు రాపిడి కొన్ని వందలు చనిపోతున్నాం మేము, దయచేసి మీకు కాళ్ళు పట్టుకుంటాము, మా పుట్టలోకి రాకండి, మీరు ఎక్కడన్నా చూసుకోండి అంటే మదమెక్కిన విషసర్పాలు చలిచీమల మాటింటాయా? వినలేదట. మళ్ళీ మామూలుగా ఆ సర్పాలు రావడం, పుట్టలోకి వెళ్ళడం, ఆ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కొన్ని వందల చీమలు చనిపోవడం, ఈ తంతు ఇలా జరుగుతూనే ఉంది. అయితే ఈ చీమల మీటింగ్ పెట్టుకోవడం, వాళ్ళు ఎలాగైనా సరే విషసర్పాలకు వ్యతిరేకించాలి, అది రాకుండా చెయ్యాలి అనుకోవడం. అయితే చీమల్లో ఉన్న కొన్ని గుంటనక్క చీమలు ఉంటాయి. చిన్న గుంటనక్క సీమలో, ఈ గండ్ర సీమలో, ఈ బలిసిన సీమలో, ఈ సీమల యూనిటీ రాకుండా డిస్కరేజ్ చేసేస్తూ ఉండేవాట, పాములకే మద్దతు ఇస్తూ ఉండేవాట. విషసర్పాలంటే ఏమనుకుంటున్నారో, రెండు విషసర్పాలు అయ్యి బలిష్టంగా ఉన్నాయి, మనమంతా చిన్న గంట సీమలం, మనం అసలు వాళ్ళతో పోటీ పెట్టుకోలేం, మీ బుద్ధి ఉందా లేదా, చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోతే ఎలా కాలం టైం అయిపోయింది వాళ్ళదే, మనం బాగానే ఉంటున్నాం కదా అని డిస్కరేజ్ చేసేసేవాట. ఆ మిగిలిన సీమలు కూడా ఆ పోత పోనీ ఇలా చచ్చిపోయిన వాళ్ళు ఎలా చచ్చినా మనం చనిపోలేదు కదా, మనకేం కాదు, మన టైం బాగానే ఉందని డిస్కరేజ్ చేసేసేవాట. అయితే కొంతకాలానికి ఇదే ప్రతిరోజు పాము రావడం, కొన్ని వందల సీమలు చనిపోవడం. అప్పుడు ఈ సీమల్లో యూనిటీ రావాలి, యూనిటీ రావాలన్న టైంలో ఒక సీమ వచ్చిందట. ఆ సీమ పేరు అంజనీపుత్ర సీమ.
ఈ అంజనీపుత్ర సీమ ఈ సీమల్లో యూనిటీ రావడం కోసం ఈ సీమల్లో ఉన్న అన్ని రకాల సీమల్ని, బక్క సీమల్ని, బడుగు సీమల్ని, ఈ దళిత సీమల్ని అందరినీ కలిపి ఒక మీటింగ్ పెట్టి మనందరూ కలిసి ఆ బలవంతమైన విషసర్పాలు ఎదిరించాలి. ఎదిరించకపోతే మన సీమల్లో ఎన్నో సీమలు చనిపోతున్నాయి, ప్రాణహాని జరిగిపోతుంది, మనకు భవిష్యత్తు లేదు అంటుంటే మళ్ళీ ఈ గుంటనక్క సీమలో, ఈ గండ్ర సీమలో, ఈ పాముల పక్షాన్నే చేరి మీరు ఏమనుకుంటున్నారో, మీకు బుద్ధి ఉందా లేదా, పెద్ద బలవంతమైన విషసర్పాలని చిన్న చలిసీమలు మనం ఎక్కడ చంపగలదు అని డిస్కరేజ్ చేసేవాట. అయితే ఆ అంజనీపుత్ర సీమ వీళ్ళని వదలలేదు. మీరు ఏదంటే చెయ్యండి, మనం అందరూ కలిస్తే ఆ బలవంతమైన విషసర్పాలను ఎదిరిస్తాము, వాటిని మట్టుపడతాము, మీరు వచ్చినా రాపోయినా నేను గట్టిగా పట్టేసుకుని చంపేస్తాను సీమనే, మీకు నా మీద నమ్మకం ఉంటే రండి, లేకపోతే మానేయండి అన్నదట. అయితే ఈ గుంటనక్క సీమల మాటలు విని కొన్ని సీమలు గుంటనక్క సీమల మాటలను పట్టుకుని వీళ్ళకి సపోర్ట్ చేయలేదు. కానీ ఈ అంజనీపుత్ర సీమకు కొన్ని సీమలు సపోర్ట్ చేసి సరే మేము వస్తాం, మనం అందరు కలిపి చంపేద్దామని నిర్ణయం తీసుకున్నాయట. అయితే యాదాలాపంగా ఒక బలవంతమైన విషసర్పం పుట్టలోకి ప్రయత్నిస్తుంటే ఈ సీమలను ఒకేసారి అటాక్ చేసి పట్టుకోవడం ప్రయత్నించాయి. ఈ బలవంతమైన విషసర్పాన్ని తెలిసిపోయిన సీను, ఓహో సీమల్లో యూనిటీ వచ్చేసింది, మనల్ని అటాక్ చేస్తారు, మనం ఇప్పుడు కానీ వెనక్కి వెళ్ళకపోతే మనకు ప్రమాదం అని వెనక్కి వెళ్ళిపోయి తన వాళ్ళిద్దరూ వైరుల బద్ద వైరు అనమాట ఆ విషసర్పాలు రెండాటికి. కానీ ఈ సీమలను ఓడించడం కోసం ఆ విషసర్పం రెండో సర్పంతో ఫ్రెండ్షిప్ చేసుకుని ఆ సర్పాన్ని కూడా తీసుకొచ్చి ఈ రెండు కలిపి పుట్టలో దూరడం ప్రయత్నించేట. ఈ సేవలో పట్టు విదల్లే ఈ అంజనీపుత్ర సీమ వీళ్ళనే ఉత్సాహపరుస్తూ ఉద్రేకపరుస్తూ మీకు భయం లేదు నేనున్నాను అని చెబుతూనే ఉన్నాయి. ఈ రెండు పాములు ఒకేసారి లోనికి ప్రవేశించడానికి ప్రయత్నించడంతో ఈ సీమల పాపం భయపడిపోతున్నా కానీ ఈ అంజనీపుత్ర సీమ పెడుతున్న ప్రోత్సాహం వల్ల ఈ సీమలన్నీ కలిపి గట్టిగా పట్టేసుకున్నాయట ఈ రెండు విషసర్పాలనే. ఆ విషసర్పాలు అమ్మ సీమలారా మీ సంగతి నేను చూస్తామని ఈ పుట్టని ఇలాగ రాసేసుకునియట. రాసేసుకుంటే ఆ రాపుడికి కొన్ని వందల సీమలు చనిపోయాట. అయినా కానీ ఆ సీమలు మళ్ళీ రావడం, మళ్ళీ పట్టేసుకోవడం, గట్టిగా పట్టేసుకుని వదిలివి కాదట. పాము ఎన్ని రాళ్ళు రాసేసుకున్నా పుట్టకు రాసుకున్నా కానీ చచ్చిపోయి సేవలు చచ్చిపోతే చచ్చిపోనే, ఇది మాకు లైఫ్ అండ్ డెత్, మేము మిమ్మల్ని ఓడించాలి, మిమ్మల్ని మట్టు పెట్టాలి అన్న సేవలు గట్టిగా పట్టేసుకుంటే ఆఖరికి ఈ సలిసీమల చేత చిక్కి సావదే సుమతి అన్నట్టుగా ఆ బలవంతమైన రెండు విషసర్పాలు కూడా చనిపోయినాయట. నీతేటంటే ఎంత బలవంతమైన విషసర్పాలైనా సరే ఈ చలిచేమల చేత చిక్కి సావదే సుమతి అని సుమతి శతకంలో చెప్పారు. నీతి ఏంటంటే పెద్ద విషసర్పాలు అని సీమలో భయపడి ఒక యూనిటీగా వచ్చి భయపడి ఉంటే, యూనిటీగా రాకుండా ఉంటే ఈ సీమలో విజయం సాధించి ఉండేవా? ఆ విషసర్పాలు మట్టుబెట్టి ఉండేవా?
తాడిత పీడిత బాధిత వర్గాలారా ఆలోచించండి. మీలో ఉన్న అనైక్యతను సృష్టించి ఈ పాలక వర్గాలు రెండూ కూడా మిమ్మల్ని వేధించుకు తింటున్నాయి, అణచివేస్తున్నాయి. మీలో యూనిటీ వచ్చిన రోజున, ఈ తాడిత పీడిత బాధిత వర్గాలన్నీ కలిసిన రోజున ఈ పాలక వర్గాలకు రెండు పాలక వర్గాల రెండింటి ఆధిపత్యానికి అంతం రాక మానదు. చలిచేమల చేత చిక్కి సావదే సుమతి అన్నట్లుగా ఈ సలిసేమలదే రేపు రాబోయే ఎన్నికలతో విజయము అనేది గ్రహించండి. ఐకమత్యమే మహాబలం, ఐకమత్యమే మహాబలం. ఐకమత్యం ఉండబట్టే ఆ చలిచేమలు అన్నీ కలిపి ఆ విష సర్పాలను మట్టుగట్టిని మీరు కూడా ఐకమత్యంగా ఉండి మీ ప్రత్యర్థులను ఓడిస్తారని ఆశిస్తూ జై హింద్.